ఆశా workers యూనియన్ ఆధ్వర్యంలో Vizianagaram కలెక్టరేట్ వద్ద ముప్పై ఆరు గంటల ధర్నా కొనసాగుతోంది. తమ డిమాండ్లను నెరవేర్చాలని ఆందోళన చేస్తున్నారు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా తమ సమస్యలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆశా వర్కర్లు కోరుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
నిన్న ఉదయం పదకొండు గంటల నుంచి Vizianagaram కలెక్టరేట్ వద్ద ఆశా వర్కర్లు అయితే ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఇప్పటికే ముప్పై ఆరు గంటల ధర్నాకు పిలుపునిచ్చారో ఆ పిలుపు ప్రకారం నిన్నటి నుంచి కూడా రాత్రి కూడా మహిళలందరూ కూడా ఈ ప్రాంతంలో నిద్రించి వంట వార్పు చేసుకుంటూ ఇక్కడ గడపడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ సమస్యల పరిష్కారం చేసే వరకు కూడా పోరాటాన్ని ఆపేది లేదు అంటూ కూడా భీష్మించుకుంటూ ఇక్కడ కూర్చున్నారు. మహిళలను కూడా చూడకుండా, అంటే ఎలాంటి భయము లేకుండా కూడా తమ సమస్యలే తమ ప్రధాన భయం, వాటి పరిష్కారంగా మేము కృషి చేస్తాం, కృషి చేయాలి ప్రభుత్వాలు అని చెప్పి డిమాండ్ చేస్తూ రాత్రి అంతా కూడా ఈ ప్రాంతంలో నిద్రించడం జరిగింది. ఇప్పుడు తెల్లవారుతుంది. తెల్లవారుతున్నప్పుడు కూడా ఎలాంటి మొక్కవోని ధైర్యంతో ఇక్కడే మొత్తం అందరూ కూడా నిద్రించి తమ సమస్యల్ని, తమ డిమాండ్లని ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి ఒక అకుంఠిత దీక్షతో అయితే ధర్నా చేయడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళ సమస్యలు ఏంటి, వీళ్ళ నాయకులు ఏం చెప్తున్నారు, అదేవిధంగా ప్రభుత్వానికి ఇప్పటివరకు ఎలాంటి డిమాండ్లు పెట్టారు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆశా వర్కర్ల యూనియన్ నాయకులు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ అసలు ఈ ధర్నాకు గల ముఖ్య కారణం ఏంటి, ముప్పై ఆరు గంటల పిలుపునివ్వడానికి కారణాలు ఏంటి?
మేము గత నాలుగు సంవత్సరాల నుండి ఆశా వర్కర్ల సమస్యల మీద అనేక సార్లు అధికారులకి, ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేశాము. కానీ ఇంతవరకు కూడా సమస్యల పరిష్కారం చెయ్యకపోవడం వల్ల ఈ రోజు మేము ఈ ధర్నాలో కూర్చోవలసి వచ్చింది. వంట వార్పు ముప్పై ఆరు గంటలు ధర్నా చేయాలనేది రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు Vizianagaram జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఆశా వర్కర్లు అందరూ, జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లు అందరూ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి మా సమస్యల పరిష్కారం చేయాలని మేము యూనియన్ గా డిమాండ్ చేస్తున్నాం. ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇవ్వాలని, పని భారం తగ్గించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం పది లక్షలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని, పెన్షన్తో కూడిన రిటైర్మెంట్ ఇవ్వాలని ఈ రోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతుంటే పని భారం తగ్గించండి, అనేక మంది హార్ట్ అటాక్లు వచ్చి పని ఒత్తిడి వల్ల హార్ట్ అటాక్లు వచ్చి అనారోగ్యం పాలయ్యి ఈ రోజు ఆశా వర్కర్లు చనిపోతున్నారు. వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వండి, వాళ్ళకి పది లక్షలు ఇవ్వండి అని మేము అడుగుతున్నాము. అలాగే రికార్డులు ఇరవై ఆరు రకాల రికార్డులు చేయమంటున్నారు, వర్క్ చేయమంటున్నారు. అలాగే ఆన్లైన్ వర్క్ పద్నాలుగు రకాల యాప్లు డౌన్లోడ్ చేసి పని చేయమంటున్నారు, ఫీల్డ్ వర్క్ చేయమంటున్నారు. ఇరవై నాలుగు గంటలు పని ఉంటుంది. ఈ పని భారం తట్టుకోలేక అనేక మంది ఆశాలు చనిపోతున్నారు. ప్రభుత్వం దృష్టిలో అనేక సార్లు పెట్టాం.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలన్నీ కూడా ఇందులో ఏవైనా గతంలో పాదయాత్రలో చేసిన హామీలు ఉన్నాయో వాటిని ఏమైనా పరిష్కారం చేయమని మీరు డిమాండ్ చేస్తున్నారు?
మేము మేము గతంలో పాదయాత్ర చేసినప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఎనిమిది వేలు జీతం ఉండేది. రెండు వేలు పెంచుతూ పదివేలు ఇస్తామని చెప్పారు. ఆ హామీ అమలు చేయలే. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పెద్ద ఎత్తున విజయవాడ వెళ్ళి ధర్నా చేసి ఈ రోజుకి కూడా కేసులు పెట్టారు అందరి మీద. అయినా సరే మేము వెనక్కి వెళ్లకున్నా ధర్నా చేసి పోరాడి పదివేలు జీతం జీవోని బడ్జెట్ ని రిలీజ్ అయ్యేలాగా పోరాటం చేశాము. మేము గతంలో చేసిన పని చాలా తక్కువ. ఈ నాలుగు సంవత్సరాల్లో పని భారం పెంచారు. పని భారం తగ్గట్టుగా మాకు కనీస వేతనాలు ఇవ్వండి అని మేము అడుగుతున్నాం. భారం తగ్గించండి, లేకపోతే కనీస వేతనాలైనా ఇవ్వండి. అలాగే సంక్షేమ పథకాలు మాకు పదివేలు వస్తున్నాయనే కారణంతో అమ్మఒడి, విద్యాదీవెన, చేయూత ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ కూడా, పెన్షను, మా ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళ పెన్షన్ అన్ని కూడా ఆపేశారు. సంక్షేమ పథకాలు కూడా ఈరోజు ఆశా వర్కర్లకి వర్తింపు చేయాలి, లేకపోతే ఇరవై ఆరు వేలు జీతమేనా ఇవ్వండి అని మేము యూనియన్ గా డిమాండ్ చేస్తున్నాం. మా ఆశా వర్కర్లు
ఈ ముప్పై ఆరు గంటల ధర్నా తర్వాత మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
భవిష్యత్తులో ఇప్పటికే మా సమస్యలు పరిష్కారం చేయాలని మేము అనేక సార్లు చెప్పాము. ఈ రోజు కూడా చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకి. మా సమస్య పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం, అవసరమైతే తాడేపల్లిని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే గత ముప్పై ముప్పై ఆరు గంటలుగా ధర్నా చేస్తున్న ఆశా వర్కర్లు ఏవైతే ఉన్నారో వీళ్ళ ఆందోళన అయితే మరింత ఉధృతం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే గత నాలుగు సంవత్సరాలుగా వీళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నప్పటికీ కూడా అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో వీళ్ళ సమస్యలు తెలియజేస్తున్న ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి ఈ రోజు ఇలా నడి రోడ్డు మీద అర్ధరాత్రి గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది చెప్పి ఆశా వర్కర్లు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇప్పటికీ జీతాన్ని అయితే రెండు వేలు పెంచి పని భారాన్ని అయితే దానికి మూడింతలు నాలుగింతలు కూడా పెంచి పనిచేస్తున్నారు, వేధింపులకు పాల్పడుతున్నారు. పని భారాన్ని తగ్గించాలి, ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఇప్పుడైతే ఇక్కడ ధర్నా కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో దీన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఆశా వర్కర్లు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, inews, Vizianagaram.